తిరుమల శ్రీవారి గరుడ సేవను వీక్షించేందుకు వచ్చే వాహనదారుల పార్కింగ్ వీలుగా టిటిడి ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో శ్రీవారి గరుడ వాహన సేవకు భక్తులు విశేష సంఖ్యలో హాజరయ్యే అవకాశం ఉంది. ఈ క్రమంలో గరుడ సేవకు విచ్చేసే భక్తులకు తిరుపతిలోని పలు ప్రాంతాలలో వారి వాహనాలను పార్కింగ్ చేసుకునేందుకు వీలుగా టిటిడి అధికారులు పలు ప్రత్యేక ఏర్పాట్లను చేపట్టారు. పార్కింగ్కు ప్రత్యేక స్థలాలను ఏర్పాటు చేసి వాహనాల రద్దీని నియంత్రించనున్నారు. సాలకట్ల బ్రహ్మోత్సవాలలో 5వ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామివారు అత్యంత ప్రీతికరమైన గరుడ వాహనంపై భక్తులకు దర్శనమివ్వనున్న నేపథ్యంలో వాహన సేవను వీక్షించడానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అత్యధికంగా తరలివస్తారు. గనుక తిరుపతిలోని 2 వీలర్, 4 వీలర్ సంబంధిత ప్రతి ఒక్క కూడలిలో పార్కింగ్కు స్థలాలు టిటిడి ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. అందుకు అనుగుణంగా వాహన చోదకులు ప్రయాణాలు పాటించాలని టిటిడి విజ్ఞప్తి చేసింది.